టైలర్ అవ్వడం వేరు, fashion designer అవ్వడం వేరు. మీకు ఈ వర్క్ మీద ఎంత ఇష్టం ఉన్నప్పటికీ మీరు ఎక్కువ సమయం పెట్టినా కూడా కొన్ని రోజుల్లో అయితే టైలర్ అవ్వగలుగుతారు. కానీ fashion designer అవ్వాలంటే మాత్రం అంతకు మించి హార్డ్ వర్క్ చేయాలి ఈ వర్క్లో. మన పేరు పక్కన fashion designer అని రాసుకోవాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, నిజంగా మనం సూటబులా కాదా ఈ నేమ్కి అని. ఒక క్రియేటివ్ మైండ్ సెట్ మనకి అబ్జార్బ్ చేసుకుంటే తప్ప మనం డిజైనర్ అని అనిపించుకోలేము. ఎందుకంటే డిజైనర్ ఎప్పుడు ఎలా ఆలోచిస్తారంటే కటింగ్ స్టిచ్చింగ్ చేసేసి ఒక బ్లౌజ్ని కుట్టేసి కస్టమర్కి ఇచ్చేయడం అనేది పూర్తిగా డిఫరెంట్. అదే బ్లౌజ్ని ఆ శారీ కలర్ కాంబినేషన్కి తగ్గట్టుగా కస్టమర్ ఏజ్కి తగ్గట్టుగా డిజైన్ చేసి ఇవ్వడం అనేది పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది వర్క్. కొంతమంది అంటూ ఉంటారు కోల్కతా టైలర్స్ అయితే చాలా బాగా డిజైన్ చేస్తారు, ముంబై టైలర్స్ అయితే చాలా బాగా డిజైన్ చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చేయగలిగారు అంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేయగలుగుతారు. సో మనం చేయగలిగామంటే ఇంక ఎవరైనా చేయగలుగుతారు. మెయిన్ ఇక్కడ కావాల్సింది మనం ఈ స్కిల్ని అబ్జార్బ్ చేసుకోవాలి, క్రియేటివ్ మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అది ఒకటి రెండు రోజుల్లో వచ్చేది కాదు. కోల్కతా టైలర్స్కి ముంబై టైలర్స్కి మాత్రమే సొంతమైన విద్య అయితే అసలే కాదు. చాలామంది ఈ ఫీల్డ్లో డ్రాప్ అవుట్ అయిపోయేది ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి మాత్రమే. టైలరింగ్లో కటింగ్ ఒక హెడ్ఏక్, స్టిచ్చింగ్ ఒక హెడ్ఏక్, ఇది నేర్చుకోబోసరికి సంవత్సరాల టైం పడుతుంది ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి అనుకునేటప్పటికీ ఒక బ్లౌజ్కి మనం ఎక్కువ రేట్ ఛార్జ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనకి డిజైనింగ్ వచ్చి ఉండాలి. సో అందుకనే ఒక సందుకి పది మంది టైలర్లు ఉన్నప్పటికీ ఒక ఊరికి పది మంది fashion డిజైనర్లు మాత్రమే ఉంటారు ఊరు మొత్తానికి. అందుకనే డిజైనర్ ఫీల్డ్లోకి వచ్చే ముందే ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. మనం ఎప్పుడైతే fashion designer అవ్వాలి అనే ఒక dream పెట్టుకుంటున్నామో ఖచ్చితంగా టూ ఇయర్స్ మన లైఫ్లో నుంచి పూర్తిగా హార్డ్ వర్క్కి అలా ఇవ్వాలి అన్నమాట టైం మొత్తం. వన్స్ మీరు fashion designer అనిపించుకున్న తర్వాత మీరు కుట్టే ఒక్కొక్క blouse minimum five hundred rupees cost అయితే వెళ్తుంది. మీరు డిజైన్ చేసిన బ్లౌజు మినిమం ఫైవ్ హండ్రెడ్ నేను చెప్తున్నాను. సో అంతకు మించి ఇంకా బొటిక్ వాళ్ళు చాలా రేట్ అయితే ఛార్జ్ చేస్తారు డిజైనర్డ్ పీసెస్కి మాత్రమే. ఎందుకంటే ఒక నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన దానికి ఒక డిజైనర్డ్ బ్లౌజ్ మనం ప్రిపేర్ చేసి ఇచ్చిన దానికి వేరియేషన్ అంత ఉంటుందన్నమాట ప్రైస్లో. ఈ రోజుల్లో ఎవరు అంత సాదా బ్లౌజెస్ అనేవి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు? ఈవెన్ ఒక ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా అందులో ఏదో ఒక మోడల్ ఉంటేనే వాళ్ళు ఇష్టపడుతున్నారు ఆ బ్లౌజ్ని వేసుకోవడానికి. సో డబ్బుతో పాటు గుడ్ will కూడా సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా బ్లౌజ్ని డిజైనింగ్ చేయడం, సారీ తాలూకు కలర్ కాంబినేషన్ని బట్టి బ్లౌజ్ని ఏ విధంగా డిజైన్ చేయాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని డీటెయిల్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచి మన ఛానల్లో ప్రతిరోజు కూడా ఒక డిజైనర్ బ్లౌజ్ని ఏ విధంగా నేర్చుకోవాలి అనే టాపిక్ అయితే మనం రన్ చేయబోతున్నాం.
యూట్యూబ్లో చాలామంది డిజైనర్స్ బ్లౌజెస్ని రకరకాలుగా డిజైన్ చేసి అప్లోడ్ చేస్తున్నారు వీడియోస్. కానీ ఏ వీడియోలో కూడా వాళ్ళ వర్క్ అయితే కనిపిస్తుంది, కానీ ఆ వర్క్ని ఏ విధంగా చేయాలి అనే డీటెయిలింగ్ అంటే వివరణ అనేది మిస్ అవుతుంది. సో ఇలాంటి విషయాలు మనకి ఎవరు నేర్పిస్తారు? కాబట్టి మనం ఏ సైజ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తున్నాం, దానికి నెక్ కొలత ఎంత తీసుకున్నాం, డిజైన్ చేసే ప్రతి ప్యాచ్ వర్క్ కూడా ఎంత మినిమం కొలత అనేది మెయింటైన్ చేస్తున్నాము అనే ప్రతి విషయాన్ని వివరంగా నేర్చుకుందాం మన ఛానల్లో. ఒక బేసిక్ లెవెల్ డిజైనింగ్ దగ్గర నుంచి ఒక ప్రో లెవెల్ blousedesigner వరకు మనం నెమ్మదిగా అన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న trending తగ్గట్టుగా బ్లౌజెస్ని డిజైనింగ్ చేయాలంటే మనం కుట్టే ప్రతి బ్లౌజ్కి కూడా కంప్లీట్ పైపింగ్ అయితే కంపల్సరీ వేయాలి. సో మన వీడియోస్ చూస్తూ ఎవరైతే డిజైనర్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా పైపింగ్కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ దగ్గర పెట్టుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే మనకి పైపింగ్ కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయడం వచ్చేసింది, అవుట్లైన్ నెక్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేస్తున్నాము అన్నా కూడా మనం fashion designer అయిపోయాము అని అనుకోవడానికి లేదు. ఈ ఫీల్డ్లో ప్రతిరోజు కూడా కొత్తగా ఉంటుంది. fashion ఫీల్డ్ ఏంటంటే రోజు రోజుకి కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. ఒకప్పుడు బోర్డర్ బ్లౌజెస్ అలాగే పైతానీ బ్లౌజెస్ ఇలాంటివన్నీ రకరకాలవి బాగా trending ఉండేవి, వాటికి ఎక్కువ డబ్బులు తీసుకునేవారు అనమాట స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మొత్తం మారిపోయింది, అందరూ ఇండో వెస్ట్రన్ బ్లౌజ్ మోడల్సే అడుగుతున్నారు. కొంచెం మన కల్చర్ అలాగే వెస్ట్రన్ కల్చర్ మిక్స్ చేసినట్టుగా డిజైన్స్ని స్టిచ్చింగ్ చేయడం అన్నమాట. అలాగే వర్క్ అంతా ఒకే రోజులో కంప్లీట్ చేయాలి అనుకుంటే చాలా చిరాకు వస్తుంది. ఈ ఫీల్డ్లో ఎక్కువగా బ్యాక్ పెయిన్స్, చాలా హెడ్ యాక్స్, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, బ్రెయిన్ పనిచేయకపోవడం చాలాసేపటి వరకు. సో మన పీస్ ఆఫ్ మైండ్ని మనం కాపాడుకుంటూ వర్క్ని కూడా చాలా డీటెయిలింగ్గా నేర్చుకోవాలి అంటే ఏం చేయాలంటే కటింగ్ సెక్షన్ అంతా ఒకరోజు పెట్టుకోండి, స్టిచ్చింగ్ సెక్షన్ అంతా మరుసటి రోజు పెట్టుకోండి. సో అన్నీ ముందుగానే పీసెస్ అరేంజ్ చేసుకొని ఉంటాం కాబట్టి ఎలాంటి హెడ్ ఏక్స్ ఉండవు. ప్రతి చిన్న పీస్కి మిషన్ దగ్గర నుంచి లేచి మళ్ళీ కటింగ్ చేసుకొని రావడం ఇలాంటి చిరాకులన్నీ ఉండవు అన్నమాట. సో అర్థమైంది కదండి, ఒక బ్లౌజ్ డిజైనింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క పీస్ కూడా అంటే నెక్కి వేయాల్సినవి, అలాగే హుక్స్ పట్టి, కాజా పట్టీకి, ఇలా ప్రతి క్రాస్ పీసెస్ అని, డిజైనింగ్కి కావాల్సిన క్యాన్వాస్ పేపర్ షీట్స్ అని ప్రతిదీ కూడా రెడీ చేసుకున్న తర్వాతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో కటింగ్ అనేది ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఇంకా చాలా బెస్ట్ టైమింగ్ ఏంటి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడానికి అంటే టైలరింగ్ ఫీల్డ్లో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మన మైండ్ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా రిఫ్రెషింగ్ మైండ్ సెట్తో ఉంటుంది కాబట్టి మనం వంట ఇంకా అన్ని పనులు, ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని ఎయిట్ ఓ క్లాక్ కల్లా మన టైం అనేది ఇంకా మిషన్కి స్టిచ్చింగ్కి ఇచ్చేయాలన్నమాట. అలా అయితే మన మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది, వర్క్ కూడా ఆఫ్టర్నూన్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. సో ఆఫ్టర్నూన్ కల్లా వర్క్ కంప్లీట్ అయిపోతే మనకి ఏమనిపిస్తుంది అంటే చాలా తొందరగా హాఫ్ డేలోనే వర్క్ కంప్లీట్ చేసాం, ఇంకా రిమైనింగ్ హాఫ్ డే మనం మన పనులు చేసుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, నెక్స్ట్ డేకి కావాల్సిన ప్రిపరేషన్స్ నెమ్మదిగా కటింగ్స్ అలాంటివి చేసుకోవచ్చు.
సో ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ఒక టైంని ఫాలో అవుతూ ప్రతిరోజు కూడా కంప్లీట్గా ఒక డిజైనర్డ్ బ్లౌజ్ని, ఓన్లీ బ్యాక్ నెక్ మాత్రమే కాదు, కంప్లీట్గా ఒక బ్లౌజ్ మొత్తాన్ని కూడా ఏ విధంగా డిజైన్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి అనేది విత్ మెజర్మెంట్స్తో నేర్చుకుందాం. సో ఈ వర్క్ని నేను టోటల్గా ఫ్రీగా అందరికీ ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండడం మాత్రమే. మీకు తెలుసా, వీడియోస్ యొక్క లెంత్ మరీ ఎక్కువగా ఉన్నా అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తూ డిజైన్స్ని బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసిన చాలామంది బోర్ ఫీల్ అవుతారు, అంత లాంగ్ వీడియోస్ చూడడానికి ఇష్టపడరు. సో నేను చాలా ప్రయత్నించి వీడియో అనేది మీకు ఎక్కడ అసలు బోర్ కొట్టకుండా అలాగే చాలా తక్కువ టైంలోనే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా నేను ప్రయత్నిస్తాను వీడియో అప్లోడ్ చేయడానికి. ఒక డిజైన్ని నార్మల్ వేలో కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు, ఒక ప్రో లెవెల్లో కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. అయితే మన ఛానల్లో మనం నేర్చుకోబోయేది కంప్లీట్గా ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ డీటెయిల్స్ మాత్రమే, బేసిక్ లెవెల్ అయితే కాదు. క్యాన్వాస్ పేపర్ యూజ్ చేయకుండా లైనింగ్ బ్లౌజ్తో కూడా ఒక బ్లౌజ్ని టర్న్ చేసేసి నెక్స్ అవి స్టిచ్చింగ్ చేసేసే డిజైనర్స్ ఉన్నారు. కానీ మనం అలా కాదు, కంప్లీట్ థింగ్స్ అన్నీ కూడా యూజ్ చేసి డిజైన్ చేస్తాం. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.